భోజనం చేసామనుకునే మనల్ని అన్నం తిన్నావా అని అడిగేలా చేసిందెవరు? రెండిటికి తేడా ఏంటి అనే ఆలోచన మీకు వస్తే నేను చెప్పబోయే విషయాలు వినాల్సిందే. సిరిధాన్యాలు యునైటెడ్ నేషన్స్ ఇప్పుడు స్మార్ట్ ఫుడ్ అని అంటుంది. కానీ అది స్మార్ట్ అని తెలియక ముందు నుండే మన ప్లేట్స్ను నింపింది. మరి దాన్ని రైస్ అండ్ గోధుమలతో మార్చిందెవరు? ఈ చేంజ్ వల్ల మన జీవన శైలికి జరిగిన నష్టాలు ఏమన్నా ఉన్నాయా? అంత తెలివిగా ఆలోచించి ధాన్యాలు తింటున్న మనల్ని ఆహారం అంటే అన్నం ఒక్కటే అని మార్చిన విధానాలను చెప్తాను చూడండి. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన దేశానికి మేజర్ మేజర్ సెట్ బ్యాక్ British పాలన. ఆ పీరియడ్ దేశంలో చాలా చేంజెస్ జరిగాయి. మంచివి, అలాగే ఇప్పటికి కూడా మార్చుకోలేని చాలా చాలా చెడ్డవి. అందులో మనం ఇంట్లో వండుకొని తింటున్న ఆహారం కూడా ఒకటైంది. 2000 నుంచి 3000 BCE నుండి మన మేజర్ ఫుడ్ న్యూట్రిమిల్లెట్సే. సిరిధాన్యాలు, సజ్జలు, రాగులు, కొర్రలు చాలా రకాలు ఉన్నాయి. బియ్యం, గోధుమలు కూడా కొన్ని ప్రాంతాల్లో మేజర్ ఫుడ్, కానీ చాలా తక్కువ రేషియో పీపుల్కి అది మెయిన్ ఫుడ్. 1750స్లో మన ఫుడ్ ప్లేట్ ఇంత డైవర్స్గా ఉన్న రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన కొన్ని మంచి మార్పుల ప్రభావంతో ఈ ప్లేట్ కాస్త రైస్ అయిపోయింది. ఆ మార్పులే రైల్వేస్ అండ్ కెనాల్ ప్రాజెక్ట్స్. వీటి వల్ల ఎక్స్పోర్ట్స్ పెరిగాయి throughout India and mostly out of India. 1860స్లో railways వల్ల rice and wheat exports record లెవెల్లో జరిగాయి. ఒకానొక పీరియడ్లో రఫ్లీ 1876 to 78లో దారుణమైన ఫెమైన్ వచ్చింది. ఆకలితో జనాలు చచ్చిపోతుంటే ఈ ఫుడ్ ఎక్స్పోర్ట్స్ బ్రిటన్కి వెళ్ళడంలో మాత్రం ఏ చిన్న అవాంతరం కూడా రాలేదు. ఈ ఎక్స్పోర్ట్స్ని పెంచడానికి బియ్యాన్ని పండించే వారికి ఫర్టిలైజర్స్, సీడ్స్ అన్నీ ఫ్రీగా ఇచ్చారు. దాంతో మన పంటలన్నీ రైస్ అండ్ వీట్గా మారిపోయాయి. రెవెన్యూని పెంచే క్రాప్స్ని పెంచేందుకు ఫోర్స్ చేసేవాళ్ళు, like cotton, opium, jute, indigo. ఇంకొక మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఇంత డైవర్స్ ఫుడ్ని పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో పంచడం impossible. So rice and wheat మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. కెనాల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే రైస్ అండ్ వీట్ పండించేందుకు చాలా నీళ్లు అవసరం. మిల్లెట్స్ పండించడానికి నియర్లీ జీరో మెయింటెనెన్స్, ఆల్మోస్ట్ బురదలో కూడా పెరుగుతాయని చెప్తుంటారు. ఈ డిఫరెన్స్ ఫైనాన్షియల్గా అండ్ టెక్నికల్గా అప్పుడు మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అఫోర్డబుల్ కాదు. అందుకే కెనల్ లైన్స్ని కూడా ఓన్లీ ఈ రెండు పంటలకే పరిమితం చేశారు. దాని రిజల్టే పంజాబ్ని bread basket of the empire అయింది. ఎంపైర్ అంటే ఎవరో తెలుసు కదా.
1960s నాటికి రైస్ ప్రొడక్షన్ నియర్లీ 75%కి పెరిగిపోయింది నేషన్ వైడ్. ఇవి రెండు కారణాలు టెక్నికల్గా అయితే, నేషన్ వైడ్గా మార్కెట్స్లో వీటి ప్రెజెన్స్ పెరగడంతో సైకలాజికల్గా మిల్లెట్స్ తినే వాళ్ళు పేదవాళ్ళు, కూలీలు అనే మైండ్ సెట్ క్రియేట్ చేసింది. Because అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు మనకి దొరలు కదా, వాళ్ళు చేసే ఏ పనైనా మనకి ఫ్యాసినేటింగ్. ఈ కేసులో వాళ్ళు తినే ఫుడ్ కూడా. రైస్ అండ్ వీట్ని లగ్జరీ ఫుడ్గా, పండగలకి స్పెషల్గా వండుకునే ఆహారంగా మార్చారు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఈ సోషల్ స్టిగ్మానే పెద్ద రీజన్ అయి ఉండొచ్చు మన రైస్ లవింగ్కి. పోస్ట్ బ్రిటిష్ ఎరాలో కూడా ఈ రైస్ అండ్ వీట్ డిపెండెన్సీ మనలో ఎంతగా పెరిగిందంటే, 1950s to 60sలో PL 480 programme అనే దానిలో వీటిని యుఎస్ నుండి దిగుమతి చేసుకున్నాం. ప్రెసెంట్ డే మనం rice almost 135 million hectares and వీట్ని almost 110 million హెక్టర్స్లో పండిస్తున్నాం. Millets మాత్రం ఇంకా 11 టు 13 మిలియన్ హెక్టర్స్లోనే ఉంది. ఈ డబుల్ డిజిట్ నెంబర్ కూడా యునైటెడ్ నేషన్స్ 2023ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా ప్రకటించి వాటి కన్జంప్షన్ను పెంచేందుకు చేసిన ప్రమోషన్ అప్పుడు పెరిగింది. దానికి ముందు మిల్లెట్స్ ప్రొడక్షన్ సింగిల్ డిజిట్కే పరిమితమైంది. మనకి వెస్ట్ is fancy. ఈ కేసులో వాళ్ళు దాన్ని డిమాండ్ఫుల్గా తింటున్నారు కాబట్టి మనం కూడా మిల్లెట్స్ని రైస్తో మార్చేసాం. ఇప్పుడు వాళ్ళే మళ్ళీ మిల్లెట్స్ని సూపర్ ఫుడ్ అంటున్నారని చైన్ రివర్స్ చేయడానికి చూస్తున్నాం. ఇందులో చైనా, జపాన్ లాంటి దేశాలని మెచ్చుకోవాలి నిజంగా. పురుగుల్ని తిన్నా వాళ్ళ ఫుడ్డే వాళ్ళకి మంచిది అని నమ్ముతారు. No offence. So పార్క్లో గ్రూప్గా కూర్చొని ఆరోగ్యం గురించి మాట్లాడుకునే ఎల్డర్స్ నుంచి మొదటి రోజు జిమ్కి వెళ్ళే వాళ్ళ దాకా రాగి మాల్ట్ సుప్రీం అని ఫ్లెక్స్ చేస్తున్నారు ఇప్పుడు. హెల్త్ ఇన్వెస్ట్మెంట్ అంటే సస్టైనబుల్ మిల్లెట్స్ కూడా తినడం. మనం టైం ట్రావెల్ వెనక్కి చేస్తున్నాం. Our future might look a lot like our past, at least ఈ కేసులో. ప్రోటీన్ అండ్ న్యూట్రిషియస్ ఫుడ్తో మీ ప్లేట్ని ఫిల్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.